రాజమండ్రిలో సంచలనం రేపిన ప్రవీణ్ పగడాల హత్య లేదా అనుమానాస్పద మృతి, దీని మీద చాలా సెన్సేషన్ క్రియేట్ అయింది. మొన్న తెల్లవారు జరిగిన ఆ దేహాన్ని రాజమండ్రి హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన తర్వాత నేను 1:30కి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ విషయం కనుక్కున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం వెళ్ళాను. ఈ లోపల సీసీ ఫుటేజు తెప్పించి ఉంచుతామని పోలీసులు చెప్పడం జరిగింది. ఆ సీసీ ఫుటేజు సాయంత్రం 6ంటికి వెళ్ళినప్పుడు నేను చూశాను. దాంట్లో కొవ్వూరు దగ్గర ఆయన ఉన్నట్టుగా బండి మీద ఒక సీసీటీవీ ఫుటేజ్ చూపించారు. దాంట్లో కాలు ఆంచి ఒక సిగ్నల్ లైటు వెలుగుతూ ఉంది. రెండో క్లిప్పింగ్ మొదటిసారి చూపించినప్పుడు ఇలాగా పాస్ అయిపోయింది, వెనక నుంచి పొగ వస్తుంది. ఇదేనండి యాక్సిడెంట్, ఇక్కడే పడిపోయారండి, అదే పొగ అండి అని చెప్పారు. అక్కడ ఉన్న కొంత ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం నాయకులు వెంటనే ఇది యాక్సిడెంటేనండి, 90% క్లియర్గా యాక్సిడెంట్ అని తెలిసిపోతుందని చెప్పి లెగిసిపోయి బయటకు వచ్చి యాక్సిడెంట్ అని ప్రకటించేశారు. దాన్ని వాళ్ళు కుర్రోళ్ళందరూ అక్కడ ఉన్న చాలా కోపంగా ఉన్నారు జనం. వాళ్ళు కొట్టినంత పని చేస్తే ఆయన పారిపోయాడు. నేను క్లియర్గా చూసిన తర్వాత పోలీసులకి చెప్పాను, I'm not satisfied. ఈ క్లిప్ బట్టి యాక్సిడెంట్ని ఎలా చెప్పగలరు? బండి లేదు, మనిషి లేడు, పొగ కనబడుతుంటే అది యాక్సిడెంట్ అని నేను ఎలా చెప్తాను? I'm very sorry, నేను చెప్పనని చెప్తే 2-3 సార్లు బతిలాడడానికి ప్రయత్నించారు. అంత బతిలాడాల్సిన అవసరం పోలీసులకి ఏంటి? యాక్సిడెంట్ అని చెప్పాల్సిన అవసరం ఏంటి? నేను ఒప్పుకోలేదు. బయటకు వచ్చి నేను క్లియర్గా అనౌన్స్ చేశాను, ఇది యాక్సిడెంట్ మటుకు కాదు. యాక్సిడెంట్ అని నమ్మించడానికి పోలీసులు ఎందుకు ప్రయత్నిస్తున్నారో అర్థం అవ్వట్లేదు, ఖచ్చితంగా హత్య అయి ఉంటుంది అని చెప్పాను. తర్వాత రాత్రి ఇంకో సీసీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. దాంట్లో బండి జస్ట్ అలాగే కిందకి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. కిందకి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటే దాని తర్వాత క్లిప్పింగ్ ఉంది. నేను అన్నాను వెంటనే అది పోస్టింగ్ చూసిన వెంటనే డీజీఆర్పీపీ ఆఫీస్ నుంచి ఇది రిలీజ్ చేశారని చెప్పారు.
వెంటనే అన్నాను, దీనికి ఈ క్లిప్పింగ్కి ముందు ఒక నిమిషం కానీ 30 సెకండ్లు కానీ ఏం జరిగిందన్న క్లిప్పింగ్ వస్తే ఇది యాక్సిడెంట్ అని నమ్మచ్చు, లేకపోతే ఇది యాక్సిడెంట్ అని నమ్మడానికి లేదు. ఇంకోటి ఏంటి, కొవ్వూరు దగ్గర ఆ యొక్క బండికి సిగ్నల్ లైట్ మీదే వస్తున్నాడు ఆయన. ఇక్కడ బండి హెడ్ లైట్ వెలుగుతా కిందకి వెళ్ళిపోయినట్టుంది. ఈ రెండు విషయాలు అనుమానానికి దారితీసినాయి. ఇక్కడి నుంచి ఇంకా డ్రామా బిగిన్ అయిందండి, పోలీసుల డ్రామా అంటే ప్రభుత్వ డ్రామా. అక్కడి నుంచి మొన్న సాయంత్రం మొదలుపెట్టిన ఎంక్వెస్ట్ నిన్న పొద్దున్నంతా రాస్తానే ఉన్నారు. సాయంత్రం 2, మధ్యాహ్నం 2, 2:30 వరకు రాస్తానే ఉన్నారండి. ఎంక్వెస్ట్ రాయడానికి ఎంత టైం పడుతుందండి? 2 అవర్స్, 3 అవర్స్. పోస్ట్ మార్టానికి 3 అవర్స్. అంటే ఇది టాక్టికల్గా తాత్సర్యం చేస్తూ దాన్ని ప్రొలాంగ్ చేస్తూ బాడీని ఇక్కడ మేము అడ్డుకుంటామేమో అని భయంతో పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పాలంటామేమో అన్న ఉద్దేశంతో ప్రభుత్వం చెప్పినట్టుగా 5 వరకు బాడీని పోస్ట్ మార్టం రూమ్లో ఉంచి 5ంటికి కరెక్ట్గా పోస్ట్ మార్టం నుంచి బయటకు వచ్చారు డాక్టర్స్. డాక్టర్స్ రాగానే డాక్టర్స్ వెళ్ళిపోతున్నారు, బాడీని వ్యాన్ ఎక్కించాం. నేను రాజమండ్రిలో ఇంతకుముందు ఎప్పుడు అంత జనం చూడలేదండి. ఏ మరణానికి కానీ ఏ లక్షలాది మంది వచ్చేసారు. ఆ ఊపికి నిజంగా నేను ముఖ్యంగా పోలీసులు కోఆపరేట్ చేయకపోతే అక్కడ పోలీసులు అన్న వాళ్ళు ఎవరో మిగలరు. నేను చాలా సంయమంగా వ్యాన్కి ఎదురు నిలబడి అందరికీ ముందు వ్యాన్ బయలుదేరక ముందు 2 నిమిషాలు వచ్చి మనం క్షేమంగా బాడీని పంపించాలని చెప్పి చాలా జాగ్రత్తగా పోలీసుల్ని జనాన్ని సంయమనం చేసుకుంటూ వ్యాన్ని బయటకు తీసుకెళ్ళేంతవరకు నా బాధ్యత అని చెప్పి బయటకు తీసుకెళ్ళి నేను వదిలేశాను. సరే, నా సంశయాలు ఇదేంటి హత్య కాదా? ఇప్పుడు పోలీసులకి పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, జర్నలిస్టులకి జర్నలిస్టుల యొక్క ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, నాకు నా సొంత ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. దాని ప్రకారం ఇది ముమ్మాటికి హత్యే.
ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రవీణ్ కుమార్ పగడాలది హత్య. పోలీసులకు తెలుసు, డాక్టర్లకు తెలుసు. ఖచ్చితంగా ఇది హత్యే. అతన్ని చంపేశారు, అతను హతసాక్షి అయిపోయాడు. ఇది మీరేదో అనుకుంటున్నారేమో, ఇక్కడ కేసుని మేనేజ్ చేస్తామని ప్రభుత్వం అనుకుంటుందేమో. మీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను, ఈ మనిషి రెండు రాష్ట్రాలకి సంబంధించిన మనిషి. మీకు తెలుసు నా సంగతి. ఒక శవాన్ని పూడ్చిపెట్టిన 6 నెలలకి మళ్ళీ పోస్ట్ మార్టం చేసి పూడ్చిపెట్టిన శవాన్ని 6 నెలల తర్వాత తీయించి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసిన మనిషిని నేను. ఇప్పుడు డాక్టర్లకు చెప్తున్నాను, మీరేమన్నా తప్పుడు రిపోర్ట్ ఇస్తే మళ్ళీ హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్తాను, నిష్పక్షపాతంగా అక్కడ పోస్ట్ మార్టం జరిపిస్తాను. కాబట్టి డాక్టర్స్ ఖచ్చితంగా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇవ్వండి. ఎవరికి తలగొచ్చినా మీ ఉద్యోగాలు పోతాయి. ఖచ్చితంగా ఏ మాత్రం తేడా వచ్చినా రీపోస్ట్ మార్టం జరుగుతుంది. రీఇన్వెస్టిగేషను మళ్ళీ తెలంగాణ ప్రభుత్వంతో కూడా చేపిస్తాను, పోలీసులు తప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తే. కాబట్టి అతను అంత్యక్రియలు ఇంకా జరగలేదు, సాయంత్రం 4 గంటలకు జరుగుతాయి. కాబట్టి అందుగురించే నేను మీ ప్రెస్ మీట్ పెట్టాను. ఇది హత్య అని చెప్పడానికే ప్రెస్ మీట్ పెట్టాను. గవర్నమెంట్ కూడా చెప్తున్నాను, నిన్న వచ్చిన జనం ఒక ప్రవీణ్ పగడాల మీరు చంపేశారు, ప్రభుత్వం చంపేసిందో ఎవరు చంపేశారు, చంపేశారు, దానికి నిరసనగానే కాకుండా, లేదంటే హర్ష కుమార్ నాయకత్వాన్ని చూసి కాకుండా, దళితుల్లోనూ క్రైస్తవుల్లోనూ ఉన్న యొక్క వ్యధ, బాధ, ఆక్రోశం ఇవన్నీ కలిపి నిన్నంత జనం వచ్చారు.
సార్, జనవరి 30 అని ప్రవీణ్ పగడాల పోస్ట్ చేశారు కదా.
అంత జనం నేను ఎప్పుడు చూడలేదు. ఆ జనంతో నిన్న కంగారు పడిపోయారు పోలీసులు. కాబట్టి నేను ప్రభుత్వానికి చెప్తున్నాను, నిష్పక్షపాతంగా మీరు ఈ దర్యాప్తు చేయండి. చేసి ప్రైమరీ రిపోర్ట్ రావాలంటే 2-3 డేస్ పడుతుంది జనరల్గా.
కానీ ఒక 6-7 గంటల్లో కూడా ప్రైమరీ రిపోర్ట్ ఇవ్వచ్చు. కానీ ఇది క్రూషియల్ కేసు కాబట్టి, సెన్సేషనల్ కేసు కాబట్టి 2-3 రోజుల్లో ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వండి. తర్వాత 3 వారాలు 4 వారాల్లో FSLC report, forensic science laboratory report కూడా ఇవ్వండి. ఖచ్చితంగా ఇది హత్య. మీరు దాని ప్రకారం ఇస్తారో మరి ఏ రకంగా ఇస్తారో అన్నది మేము చూస్తూ ఉంటాం. మీరు తప్పుదోవ పట్టించారంటే మటుకు అందరూ ఇరుక్కుంటారు. నేను ఇక్కడ ఉన్నాను, నేను ఊరుకునే మనిషిని కాదు, లొంగే మనిషిని కాదు, మీకు తెలుసు అందరికీ. కాబట్టి దాని ప్రకారం ఫాలో అవ్వమని నేను అందరికీ తెలియజేస్తున్నాను. Any questions?
అంటే దర్యాప్తు స్టేజ్లో మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే చేయొచ్చు.
నాకు ఆధారాలు పక్కా, నాకు ఆధారాలు ఉన్నాయి కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను.
దర్యాప్తు తర్వాత
నాకు ఉండే ఆధారాలు నాకు ఉంటాయి. నేను లేకపోతే అది హత్య అని ఎలా చెప్పగలుగుతాను? మీకు ఎలాగ ఆధారాలు ఉంటాయి? మీరు వార్త రాసినప్పుడు మీరు బయట పెడతారు ఆధారాలు? బయట పెట్టరు కదా. నా ఆధారాలు నేను బయట పెట్టను, ఇది హత్యే అని చెప్తున్నాను. ఇప్పుడు పోస్ట్ మార్టం చేసినప్పుడు చాలామంది ఉంటారండి దాంట్లో. ఎంతండి సంపాదించడం?
అంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా కోరుకున్నాడు కదండి, ప్రభుత్వం కూడా నన్ను రక్షించాలని పోస్ట్ పెట్టారు.
అంటే ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేదా?
పట్టించుకోలేదు
కరెక్ట్గా జరుగుతుందని
ఈ ప్రభుత్వం మీద అసలు నమ్మకం లేదండి. ఈ కూటమి ప్రభుత్వం మీద అసలు నమ్మకం లేదు. దానికి తార్కాణం ఏంటంటే, మొన్న May 29 ఈ గవర్నమెంట్ గద్దెనెక్కక ముందు May 29 May 2024లో రాజ్ సంపత్ అని చెప్పి NSCN national కోఆర్డినేటర్ని అతి దారుణంగా హిందూపూర్లో చంపేశారండి. దారుణంగా, అతి దారుణంగా ముక్కల కింద నరికేశారు. దానికి రాహుల్ గాంధీ కూడా మనుషులు పంపించాడు. చాలా పెద్ద పెద్ద నాయకులు కాంగ్రెస్ నుంచి వచ్చి చేశారు. అతను కేరళలో ఉంటే కేరళ నుంచి పోలీసులు రప్పించి అంచుమించు పోలీసులు అప్పగించి చంపేశారు. అతని యొక్క ప్రధాన ముద్దాయి అక్కడ కోర్టులో, హిందూపూర్ కోర్టులో చేస్తున్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్. అతన్ని ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా పట్టుకోలేదండి. ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చూపించలేదు అతన్ని. ఎందుకంటే ప్రభుత్వంలోని ఎవరైతే governor, I mean advocate general ఉన్నారో అతనికి అతను సన్నిహితుడంట. అందు గురించి అని చెప్పి ఈ ప్రభుత్వం అతన్ని కాపు కాస్తుంది. ఇంకోటి నేను చెప్తా ఉన్నాను, ఇంతసేపు ఎప్పుడు చూసిన తెలుగుదేశం మీద ఎందుకు గౌరవం ఎంతగా ఎందుకు లేదంటే, వాళ్ళ కేసులన్నీ ఏం కేసులండి? సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల మీద అదేదో పెద్ద నేరమైనట్టు నెలలు నెలలు స్టేషన్ల మీద కేసుల మీద కేసులు పెట్టి తిప్పుతున్నారు. సిగ్గులేదు మీకు? నా మీద ఎన్నో పోస్టులు పెడతారు. నేను రాజకీయ నాయకుడిని, భరించలేకపోతే రాజకీయం మానేసి ఇంటికి వెళ్ళిపోవాలి నేను. బోల్డు మంది ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. మనం రాజకీయం పబ్లిక్ ఫిగర్, మనం ఆ మాత్రం తట్టుకోలేని వాళ్ళు ఎవరైనా సరే, కుటుంబ సభ్యుల మీద పెట్టినా ఎవరి మీద పెట్టినా తట్టుకోవాలి, సంయమనం పాటించాలి. వాళ్ళని తీసుకెళ్ళి జైళ్ళు చుట్టూ కేసులు చుట్టూ కేసులు, జడ్జీల మీద పెట్టిన వాళ్ళని ఎవరిని ఒక్కడిని అరెస్ట్ చేయలేదు. గత ప్రభుత్వంలో జడ్జీల మీద కూడా పెట్టారు కదా, వాళ్ళని అరెస్ట్ చేయలేదు. తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడును the great leader, international leader, మొత్తం ప్రపంచంలోనే పెద్ద లీడరు, భూమి మీద ఉన్న లీడర్లో ప్రస్తుతం అగ్రగణ్యుడు పవన్ కళ్యాణ్ మీద పెడితే మటుకు అతని మీద బోల్డ్ యాక్షన్. ఆ పోసాని కృష్ణమురళి విషయం చూసుకోండి, ఎంత దారుణం. ఆ తెలుగుదేశం టీడీపీ ఆఫీసుల మీద పెట్టిన కేసులు ఏయో పెద్ద గవర్నమెంట్ సంస్థలైనట్టు ఆఫీసుల మీద ఇంకో ఆఫీసు వాళ్ళు దాడి చేస్తారు. సహజం, పరిపాటి, it's very common thing. దాని గురించి ఓ బాబోయ్ మేము ఖండించాం. అప్పుడు మేము ఖండించకుండా లేము. చంద్రబాబు నాయుడు అరెస్ట్నే ఖండించి నేను గవర్నమెంట్కి ఎదురు తిరిగాను. తర్వాత వీళ్ళు మహానాడులో ఏం చెప్పారంటే, మహానాడు తీర్మానాల్లో దళితుల మీద పెట్టిన కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి దళితుల మీద రిజిస్టర్ చేసిన కేసులు, దళితులు చంపబడిన కేసులు అన్నింటి మీద ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తా అన్నాడు. ఒక్క కేసు రివోక్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసావా చంద్రబాబు నాయుడు? కూటమి ప్రభుత్వం నీ మీద మాకు ఎలా నమ్మకం ఉంటుంది అయ్యా చంద్రబాబు? అడుగుతున్నాం మీకు. మా మీ ఒక వెళ్తే ఎస్సీ ప్రోగ్రామ్స్ మేము వెంటనే ఒక అధికారంలో ఒక 24 గంటల్లోనే ఎస్సీ జగన్ తీసేసిన ప్రోగ్రామ్స్ అన్నీ ప్రకటిస్తాను. ఒకటన్నా ప్రకటించావా? జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన వాదన వినిపిస్తున్నాడో హైకోర్టులో మెడికల్ కాలేజీ సీట్ల విషయంలో అదే వాదనని నువ్వు వినిపిస్తున్నావు. నీ అంత మోసగాడు ఎవడున్నాడు? కాబట్టి కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అన్నది ఎవరికీ లేదు. కాబట్టి నిన్న అశేష జనం తరలొచ్చారు రాజమండ్రి. కాబట్టి ఇది హత్య, హత్య ప్రకారం ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయాలని కోరుతున్నాను.
ప్రవీణ్ గారు, ఇప్పుడు ఫైనల్ మీ అనుమానం ఏంటంటే, అంటే ఎవరో చేసి
అనుమానం ఏంటి? అది హత్య అని నేను చెప్తుంటే మీరు అనుమానం అనకండి, హత్య ఏమో చెప్తున్నాను కదా.
కాదు సార్, ఎవరు చేసి ఉండొచ్చు అనేది.
ముగ్గురు పేర్లు చెప్పాను నేను. హిందూ మత హిందూ మతోన్మాదులు కానీ, ముస్లిం మతోన్మాదులు కానీ, క్రైస్తవ మతోన్మాదులు కానీ, ముగ్గురులో ఎవరన్నా చేయొచ్చు.
ఎందుకు లేక వారసలేక క్రిస్టియన్స్ కూడా చేయొచ్చు, బట్ అది హత్య. అది నేను చెప్పింది.
అంటే మీ దగ్గర ఉన్న ఆధారాలు ఎప్పుడు బయట పెడతారు?
ఎందుకు బయట పెట్టాలి నేను?
ఎప్పుడు బయట పెడతారు?
అసలు ఎందుకు బయట పెట్టాలి? మీరు ఎప్పుడన్నా మీరు రాస్తే బయట పెడతారా? మీ ఆధారాలు మీరు బయట పెడతారా? పోలీసులు బయట పెట్టాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది, మనకు బయట పెట్టాల్సిన బాధ్యత మనకు లేదు.
పెట్టకపోతే మేము పెడతారా?
వాళ్ళు హత్య కాదు ఇది మామూలుదని చెప్పమానండి, అప్పుడు నేను ఏం చేయాలో ఏం చెప్పాలో అన్నది నేను చెప్తాను.